మనం చూసుకున్నట్లయితే పరీక్షల బుక్లెట్లు వచ్చేసాయి. 1వ తరగతి నుంచి 10వ తరగతి చదివే విద్యార్థులకు ఏటా 2 SA summative assessment, 4 FA formative assessment పరీక్షలు నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు ప్రతి పరీక్షకు ప్రశ్నాపత్రంతో పాటు సమాధానాన్ని రాసేలా ఒకే బుక్లెట్ను అయితే రాష్ట్ర విద్యాశాఖ ప్రత్యేకంగా ముద్రించింది. ఆ బుక్లెట్లో ఏ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారనే వివరాలతో పాటు OMRలను కూడా ఎలా నింపాలి, ప్రశ్నలకు సమాధానాలు ఎలా రాయాలో అవగాహన కల్పించేలా కొన్ని పేజీలు ముద్రించారు. ఇక గణితానికి సంబంధించి గ్రాఫ్లు, సాంఘిక శాస్త్రం మ్యాపుల్లోని పేజీలు ముద్రించారు. 1, 2 తరగతుల విద్యార్థులకు 3, 3, 5 తరగతుల విద్యార్థులకు 4, 6, 7 తరగతుల విద్యార్థులకు 6, 8, 10 తరగతుల విద్యార్థులకు 7 చొప్పున బుక్లెట్లు అందజేస్తున్నారు. ప్రాథమిక తరగతులకు ఇచ్చే బుక్లెట్లు 50 పేజీలు, ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఇచ్చే బుక్లెట్లు 70 పేజీలు ఉండనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 44,000 ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ మనకి ఇందులో ఉండగా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సుమారు 35 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఈ నెల 11వ తేదీ నుంచి SA1 పరీక్షలు అయితే జరుగుతున్న నేపథ్యంలో అన్ని మండల స్టాక్ పాయింట్లకు కొత్త బుక్లెట్లు అయితే చేరుకున్నాయి. వాటిని విద్యార్థులకు ఈ రోజైతే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో SA పరీక్షలకు సంబంధించి, ఫార్మేటివ్ పరీక్షలకు సంబంధించి బుక్లెట్లు అయితే రావడం జరిగింది విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా. సో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి మనకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.